Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగే లేచి నేను మా వారు బయటకు వచ్చేసాము. ఎందుకు అంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదండి. ఎస్, ఈ రోజు బాక్స్ వస్తుంది ఊరు నుంచి, అది పిక్ చేసుకోవడానికే వచ్చాము.
సో మనం ఉన్నాం ఇప్పుడు ఎల్బీ నగర్ చౌరాస్తాలో. పొద్దున్నే నిద్ర లేపి పడుకొచ్చారు, అందుకే నిద్రావస్థలో ఉన్నాను నేను.
ఊరు నుంచి అప్పుడప్పుడు బాక్స్ వస్తూ ఉంటుంది, మీకు ఎప్పుడు షేర్ చేస్తూ కూడా ఉంటా కదండి. ఈ మధ్యకాలంలో షేర్ చేయలేదులేండి. అండ్ ఆ బాక్స్ కూడా రకరకాలుగా పంపిస్తుంటారన్నమాట మా నాన్న. సో ఈసారి బస్కి ఇచ్చి పంపించారు. అంటే నైట్ బస్కి ఇస్తే పొద్దున్న బస్ హైదరాబాద్ వస్తుంది కదా, పొద్దున్నే వెళ్ళి పిక్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే బస్సు దిల్సుఖ్ నగర్ రూట్లో వెళ్ళిపోతుంది, ఎంజీ బంకి ఉప్పల్ సైడ్ రాదు. సో అందుకని మేము ఎల్బీ నగర్ వచ్చి పిక్ చేసుకుంటున్నాం అనమాట. పొద్దున్నే లేచి మరీ వచ్చేసాము. నేను కాల్ చేస్తే చౌటుప్పల్లో ఉన్నామని అన్నారనమాట. సో ఓకే వచ్చేస్తారు నన్ను ఫాస్ట్గా వెళ్ళిపోయాం, కానీ ఇంతకీ రాలేదు. ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. మార్నింగే లేపేసి మా ఆయన పట్టుకొచ్చాను. సో అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉన్నాం. చూస్తుండగానే తెల్లవారిపోయింది, బట్ బస్ మాత్రం ఇంకా రాలేదు. We are still waiting.
వచ్చేసింది, ఎదుగుండి ఎదుగుండి మన బాక్స్ వచ్చేసింది, తీసేసుకున్నాం. Let's go. పిల్లలు ఇంకా పడుకున్నారు, వాళ్ళు సర్ప్రైజ్ అవుతారన్నమాట. సర్ప్రైజ్ ఏం లేదు, వాళ్ళకి తెలుసు వస్తుంది బాక్స్ అని. వాళ్ళే ఫోన్ చేసి వాళ్ళ తాతకి, నాకు తాత నాకు ఇది కావాలి అది కావాలి అని అన్ని పెద్ద చాటభారతం లిస్ట్ చెప్పారు. సో వాళ్ళ తాతయ్యని పంపించారనమాట. ఇంటికి చూద్దాం ఏమొచ్చినాయో. బాక్స్ మూడు బ్రిడ్జ్లు ఉన్నాయి చూడు, one two three, three bridges కింద వెళ్తున్నాం. ఒకటి మెట్రో, రెండు ఫ్లైఓవర్లు, ఓ దోశ రెండు ఇడ్లీ అని చెప్పినట్టుంది ఆర్డర్ కదా. ఓ మెట్రో రెండు ఫ్లైఓవర్. ఏ కట్ చేసే చూడు, చాలా దగ్గర ఉంది.
ఇంకా ఎల్బీ నగర్ నుంచి బయలుదేరిపోయామండి. మా వారే డ్రైవింగ్ చేస్తున్నారు, కానీ ఒక టిపికల్ వైఫ్ ఎలా బిహేవ్ చేస్తుందో సైడ్ సీట్ లో కూర్చుంటే అలాగే చేస్తుంటా. అదుగుదుగో బస్ వస్తుంది చూడండి, ఇదిగో లారీ వస్తుంది, అదుగుదుగో ఆటో దూరిపోతున్నారు చూడండి, ఇదిగో ఆయన రైట్ సిగ్నల్ వేశారు, ఆయన లెఫ్ట్ సిగ్నల్ వేశారు, బైక్ అతను వస్తున్నారు, ఆయన ఇలా కంటిన్యూగా చెప్తూనే ఉంటాను. అఫ్ కోర్స్ నా వాగుడు నేను కంటిన్యూస్ గా వాగుతూనే ఉంటా, బట్ నా కళ్ళు మాత్రం యాక్టివ్ గా పనిచేస్తుంటే రోడ్డు మీదే ఆ ట్రాఫిక్ నే చూస్తుంటా అనమాట, ఎస్పెషల్లీ ట్రాఫిక్ లో వెళ్ళేటప్పుడు. అదే మా నాన్న డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, నేను అస్సలు ఏం మాట్లాడను, కామ్గా కూర్చుంటాను. నాన్న డ్రైవ్ చేస్తున్నా, బాబాయ్ డ్రైవ్ చేస్తున్నా. ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ డ్యూటీ మా అమ్మ తీసుకుంటది కదా, అందుకు. మా వారు చాలా కేర్ఫుల్ గా డ్రైవ్ చేస్తారు, కానీ నేను చేయాల్సిన డ్యూటీ చేస్తూనే ఉంటా అనమాట.
సో గాయ్స్, ఇప్పుడు మనం ఆ, ఆ, ఇది Mystery gift ని అన్బాక్సింగ్ చేయబోతున్నాం.
Unboxing.
Mystery gift,
non mystery gift ని unboxing
non mystery gift
Mom base box ని అన్బాక్స్ చేయబోతున్నాం.
yes,
బాక్స్ ని అన్బాక్స్ చేయబోతున్నా. రైమింగ్ బాగుంది.
ఎస్, ఇప్పుడు దీనిలో ఏముందో ఎవరికి తెలీదు, మేము సర్ప్రైజ్ అయిపోబోతున్నాం ఇందులో చూసి.
ఆల్రెడీ నేను open చేసి చూసాను.
Yes yes very interesting stuff.
నాకు కూడా తెలుసు.
So మేము ఆల్రెడీ ఓపెన్ చేసామండి, ఎందుకంటే దీనిలో కొన్ని ఫ్రీజ్ చేయాల్సినవి ఉంటాయి కదా, ఫ్రిడ్జ్ లో పెట్టాల్సినవి పాడు కాకుండా. సో అందుకని నేను మార్నింగ్ ఓపెన్ చేసాను అనమాట. So first of all our favourite and world famous
France France
France
French revolution French revolution sorry. Yes yes
France కాదు, prawns.
France.
So ready to cook చేసి రొయ్యలు పంపిస్తారు కదా, ఆ రొయ్యల బాక్స్ అయితే వచ్చింది. That's everybody's favourite in our house. Next comes the
నా favourite ములక్కాయలు.
Yes sir.
whose favourite is this?
Drumstick, my other favourite. Yes.
వీళ్ళిద్దరికి యమా ఇష్టం. అది కూడా ఊరు నుంచి వచ్చిన ములక్కాయలు అంటేనే ఇష్టం. హైదరాబాద్ లో ములక్కాయలు మళ్ళీ ఇష్టం ఉండదు.
ఇది mummy favourite సుగంధం.
Which is this one, సుగంధం.
Sharbat.
కూల్ డ్రింక్లు తాగం కదండి ఇంట్లో, ఎప్పుడైనా చల్లగా ఏమైనా తాగాలని అనిపిస్తే సోడా తెచ్చుకొని నిమ్మకాయ సుగంధం కలుపుకొని తాగుతా కదా. సో అలాగే సుగంధం bottle.
Yes sir.
Next comes
This one, what is this?
Yes.
ఇదా?
Ginger garlic paste.
Ginger garlic paste కాదు,
Yes yes no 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 ginger garlic paste ఇద్దరికి తెలుసు. సో ఏమో ఏమో వేరే.
ఇది all masala paste.
Wait wait wait
అంటే నాన్ వెజ్ కర్రీల్లోకి వాటిల్లోకి వేస్తాం. ఆల్రెడీ చాలా వీడియోలో మీకు షేర్ చేశాం కదండి. ఇది నాన్ వెజ్ మసాలా పేస్ట్ అనమాట. అంటే గరం మసాలా దినుసులు, అల్లం, వెల్లుల్లిపాయలు అన్ని కలిపి మిక్స్ చేసినటువంటి పేస్ట్. సో that మనం నాన్ వెజ్ కర్రీస్లో వాటిల్లో డైరెక్ట్గా ఇది వేసేసుకొని వండేసుకుంటే సింపుల్గా రెడీ అయిపోతుంది కర్రీ. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని రెసిపీ షేర్ చేయమని చెప్పి, ఆల్ మసాలా పేస్ట్ అంటాం అనమాట దీన్ని. దీని రెసిపీ షేర్ చేయమని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడు షూట్ చేద్దామని అని అనుకుంటూ ఉంటాను మీకు రెసిపీ షేర్ చేద్దాము అని. బట్ నేను చేసే ఛాన్స్ ఇవ్వకుండా మా అమ్మ తను చేసి పంపించేస్తూ ఉంటుంది అనమాట, నాకు ఈజీ అయిపోవాలి పని అని ఇలాగా. సో అమ్మని అడుగుదాము దీని రెసిపీ ఒకసారి మళ్ళీ షేర్ చేయమని చెప్పి. సో ఇది ఏంటిది?
Yes. All masala paste.
masala paste.
All masala paste.
All masala. Next is ఇది.
ఇంత చిన్న దాంట్లో ఏమొచ్చిందో తెలుసా?
ఆగు, షేక్ చేద్దాం. పౌడర్ పౌడర్
పౌడర్.
పౌడరే. అలాంటి మొక్కలు రాసుకుంటావా?
పౌడర్ food.
సో ఇందులో వచ్చింది మనకి తీర్థం పొడి. అంటే అమ్మ వాళ్ళు ఇంట్లో వాటర్ లో తీర్థం పొడి అని ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్ లో కూడా మీకు షేర్ చేసి ఉంటాను.
ఆ భీమవరంలో ఉంటది, చాలా బాగుంటది, టేస్టీ టేస్టీ వాటర్.
కుండ లోపలియా
పెద్ద రాగి బిందె ఉంటది. రాగి బిందె ఎందుకంటే నీళ్ళలో ఇట్లా వేసేస్తారన్నమాట చిటికెడు. మొత్తం వాటర్ అంతా కూడా మంచి తీర్థం తాగితే ఎలా ఉంటుంది గుడిలో అలా ఉంటుంది. యాక్చువల్గా దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో అందుకని మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు. సో మమ్మీ అదే తీర్థం పొడి మనం చేసిందట, నాకు కూడా చిన్న బాక్స్ పంపించింది. ఈ బాక్స్ చాలా రోజులు వస్తుంది, ఎందుకంటే మనం కొద్దిగా ఇలా ఇంత చిటికెడే వేసుకోవాలి కదా బిందె నీళ్ళల్లో. సో అందుకని చాలా రోజులు వస్తుంది. సో this is తీర్థం పొడి.
తీర్థం పొడి
Next coming to this one, what is this?
పొడి. ఎస్, క్లూ క్లూ.
పొడి అంట. సో ఇదేంటంటే రసం పౌడర్, మిరియాలు అవి వేసి చేసిన రసం పౌడర్.
క్లూ.
రసం పౌడర్ సాంబార్లో కూడా కొంచెం అలాగా వేసుకోవచ్చు. సో రసం పౌడర్ అండ్ అది రసం పౌడర్ కాదు, కలర్ తేడా లేదు,
ఇది కూడా రసం పౌడర్.
ఉంది.
అయ్యా,
కొంచెం తేడా ఉంది.
సాంబార్ పౌడర్, చారు పౌడర్,
నో, సాంబార్ రసం అన్న చారు అన్న ఒకటే. ఇది ఫ్రైస్ లోకి అట్లాగా వేసుకునే పౌడర్ అనమాట.
French fries,
Not French fries, curry fries.
Oh
Fries పైన వేసుకోవచ్చు, దోశ పైన వేసుకోవచ్చు. అంటే పల్లీలు, పుట్నాలు ఇవన్నీ కలిపి చేసిన ఒక పౌడర్ అన్నమాట. కొంచెం ఫ్లేవర్ఫుల్ గా ఉండడానికి ఫ్రైస్ పైన చల్లేసుకోవచ్చు, దోశ పైన వేసుకోవచ్చు, ఇడ్లీ పైన చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది.
dosa, masala dosa చాలా టేస్టీ.
yeah, కారం దోశ, కారం దోశ వేసుకోవచ్చు దీంతో. సో అది అలాగా కూర కారం, కారం కాదండి కూర పొడి అనుకోవచ్చు అది. And next comes this one. What is this?
పిండి
పిండి. What is this one?
పిండి.
This not పిండి కాదు, శుద్ధ కాదు, పిండి కాదు.
పిండే కదా, శుద్ధ.
ఇది ఆ కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి.
ఓ
కొబ్బరిలో కూడా పచ్చి పండు ఉంటాయా?
పండు పండు కాదురా, పచ్చి. దానికి ఆపోజిట్ ఏంటి చెప్పు?
లేత లేత పచ్చి
పచ్చి, వెయిట్ వెయిట్, వెట్, డ్రై పొడి,
పచ్చి డ్రై పొడి.
ఎండు ఎండు పొడి, ఎండు కొబ్బరి పొడి.
డ్రై కొబ్బరి పొడి.
ఎస్,
కరెక్ట్ కరెక్ట్ గారు, బ్రైడీ. సో ఇదేంటంటే యాక్చువల్లీ ఎండు కొబ్బరి పొడి మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. ఎండు కొబ్బరి పొడికి పచ్చి కొబ్బరి పొడికి చాలా తేడా ఉంటుంది టేస్ట్ లో. సో పచ్చి కొబ్బరి పొడి ఏంటంటే మా ఇంట్లో పచ్చి కొబ్బరికాయలు ఇలా కొట్టంగానే ఆ చిప్పని చూడంగానే వీళ్ళిద్దరు చిప్పా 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 అనుకొని మూవీలో అలా చేస్తారా మొత్తం.
ఎస్, చాలా బాగుంటుంది.
ఆ పచ్చి కొబ్బరిని చిప్పలోంచి ఇట్లా ఇట్లా కత్తితో తీసుకొని వీళ్ళిద్దరు ఇలా ఫసాక్ చేస్తారన్నమాట. కొబ్బరి అంటే చాలా ఇష్టం, పచ్చి కొబ్బరి అంటే. నాకు ఆ పచ్చి కొబ్బరి అంటే దాంతో ఉంటే ఏదైనా కూరలో వేయడమో చట్నీ చేయడమో ఏదో ఒకటి చేద్దాం అనుకుంటా. ఎస్పెషల్లీ నాకు పచ్చి కొబ్బరితో చేసే స్వీట్స్ అంటే బాగా ఇష్టం. సో ఏ కొబ్బరి లడ్డూనో లేకపోతే పాయసంలో కొబ్బరి వేసుకోనో ఏదో చేద్దాం అనుకుంటాను పరవాడనంలో. అలాగా అసలు నాకు పచ్చి కొబ్బరి ఉండనే ఉండనేవారు మా ఇంట్లో, ఏదో ఒకటి చేసి తినేస్తారు వీళ్ళు, వీళ్ళు నాన్నను వీళ్ళిద్దరు. సో ఇది పచ్చి కొబ్బరి పొడి అనమాట. సో దీంతో మనం ఏదైనా మంచి యమ్మీ యమ్మీ థింగ్ చేసుకుందాం. ఓకే,
తినేద్దాం డైరెక్ట్.
బ్రేక్
కొబ్బరికాయ కాదురా అది తినేయడానికి, చెప్పపేలో.
ఇప్పుడు మెయిన్ సెక్షన్.
సరే ఇప్పుడు బ్రేక్ తీసుకుందాము.
break,
One second.
stop.
Stop అయిపోద్దా? మనం వెళ్ళి స్టాప్ చేయాలి. ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి కాబట్టి ఒక బ్రేక్ తీసుకొని ఇవి వెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుందాం. ఇందాక నేను అన్నా అనమాట, ముందు ఈ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాల్సినవి అన్ని చూపించేసి ఒక బ్రేక్ తీసుకొని మిగతా చూపిద్దాము అని అన్నాను. అందుకని వాళ్ళు ఇందాక బ్రేక్ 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 అంటున్నారు, బ్రేక్ డ్యాన్స్ లాగా.
బ్రేక్ డ్యాన్స్ కాదు, కట్.
కట్ ఇవన్నీ ఫ్రిడ్జ్ లో పెట్టేసండి. ఆ రొయ్యలు ఈ కొబ్బరి పొడి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టండి, మిగతా నార్మల్ ఫ్రిడ్జ్ లో పెట్టండి. Okay,
Let's go guys.
So
so మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాల్సిన ఐటమ్స్ అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా పర్పుల్ బాక్స్ లో నెక్స్ట్ ఏం వచ్చినాయో చూసేద్దాము. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం?
నీ favourite
tea పార్టీతో
అయినా which
you know ఏ
This one నాకెంతో ఇష్టమైన పాలకోవాలు, కోవా బిళ్ళలు అంటాం కదా, అవి మంచిగా ఇష్టంగా తింటా అనమాట.
కోవా బిల్ల
ఇప్పుడు ముందు ఇది, ఆ తర్వాత ఇది పెట్టు. అండ్ ఇవి ఇంకో స్వీట్స్, ఇవేంటిరా?
Dry fruit
Dry fruit laddu, dry fruit laddu. So ఇవి అక్కడ పెట్టు. Next coming to this, what is it?
Boondi,
mixture,
Mixture. Coming to this, ఇదేంటి?
చిట్టి అప్పడం, చిట్టి అప్పడం,
పప్పడం,
చిట్టప్పడాలు. ఇది ఇంకొక చిట్టప్పడాలు, అంటే ఢీ కూడా ఢీ కూడా అన్నమాట.
ఇంకో చిట్టి అప్పడాలు. ఎస్,
ఇదేంటి?
అచ్చు.
ఎస్, బెల్లం బూందీ అచ్చు.
బెల్లమచ్చు,
అచ్చు ఎకోర్ అచ్చు, నాకోటి
ఇది ఏకోరచ్చు.
ఎకోరచ్చు,
ఆడుకోటి.
అవును. ఇదేంటి?
ఇదా
లడ్డు, పల్లి లడ్డు,
అవును,
పాలి లడ్డు.
ఈజీ పీజీ.
గబలు,
ఇది గవ్వలు.
నువ్వు లడ్డు,
నువ్వు లడ్డు,
ఈ అందరికీ తెలుసు
చకోడీలు,
చకోడీస్, బిగ్ చకోడీస్,
చెకోడీస్. ఏ ఆగరా, బిగ్ చెకోడీస్.
పెద్ద చకోడీలు ఒకటి నాకు, ఒకటి ఆడికి.
ఇంకో ఎకార్ బిగ్ చకోడీస్, దిస్ బెల్లం స్టిక్స్,
కొమ్ములు కొమ్ములు.
బెల్లం, బెల్ కొమ్ములు,
this boondi,
Yes, mixture.
mixture, ఇంకో mixture, sun
ఇది sun food,
Sun food.
food,
Sun food అంటే మా షన్నుబాబు దీన్ని సన్ ఫుడ్ సన్ ఫుడ్ అంటూ ఉంటారండి. దీన్ని సన్నపూస అంటాం కదా, అదనమాట. ఈ సన్నపూసని షన్ను గారు ఏమంటాడు?
sun food.
సన్ఫుడ్,
సన్ ఫుడ్ అని ఇది ఒక్కటి మాత్రం తింటుంటాడు వాడు. సో మేము కూడా సన్ ఫుడ్ అనే అలవాటు అయిపోయింది మాకు కూడాను. ఇక్కడ ఏయో దొరకనట్టు మా నాన్న అక్కడి నుంచి
yes sir, biscuit,
ఆగు, చేయి చాప నేను పెడతా, మళ్ళీ పడిపోతుంది.
బిస్కెట్ ప్యాకెట్ బిస్కెట్ ప్యాకెట్లు కూడా పంపిస్తాను.
ఆహాహా
నేను అసలు కొన్నే కొన్న ఇక్కడ. వాళ్ళ నా తాత ఏమో ఇలా గారాబం చేయడానికి, వామ్మో వాయో ఏం ఎన్ని పంపించారు,
హాహాహా హాహాహా.
ఇన్ని బిస్కెట్ ప్యాకెట్లు కూడా పంపించారు.
Let's go.
yes sir.
పడేయద్దు అట్లా, జాగ్రత్త.
ఎందుకు?
ఇరిగిపోతాయి మమ్మీ,
అబ్బో నేనేం పడగలేదు లేరా, మామూలుగానే పెట్టాను.
పచ్చ
వామ్మో చూడండి, వీటన్నిటికీ ఏ ఇట్లా పెట్టినా ఏం కదా, ఈ మాత్రం పడి మమ్మీ విరిగిపోతాయంట.
ఓకే, లేదు, అవి కూడా చాలా ప్రెషియస్.
ఎస్, ఇవి కూడా చాలా అబ్బా పెట్టాలే.
నేను పెడతా, పడిపోతాయి.
సో ఈసారి బాక్స్ లో వచ్చిన ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇవ్వండి, tasty tasty food items.
Tasty tasty food.
So ఇవన్నీ అక్కడ పెట్టుకొని రోజు కొంచెం తిన్నాం. అండ్ ఇలాగా బాక్స్ లో ఏమొస్తాయి, బాక్స్ లో బాక్స్ లో వచ్చినప్పుడల్లా బాక్స్ వచ్చినప్పుడల్లా ఇదివరకు రెగ్యులర్ గా షేర్ చేస్తుండేదాన్ని.
రోజు కొద్ది కొద్ది కాదు, ఎక్కువ ఎక్కువ.
ఈ మధ్య కాలంలో నేను బాక్స్ మీద పెట్టలేదు కదా, అసలు మనం చేయలేదు ఈ మధ్య కాలంలో.
పెట్టే అసలు. అవును,
అవును,
సో చాలా రోజుల తర్వాత ఈరోజు బాక్స్ వీడియో షూట్ చేయడం హ్యాపీగా ఉంది. సో ఇవన్నీ పుట్టింటి నుంచి వచ్చిన ప్రేమ అనమాట. అమ్మమ్మ
మామూలు ప్రేమ కాదు, చాలా ప్రెషియస్ ప్రేమ.
అమ్మమ్మ తాత బాబాయ్
మా తాత అండ్ బాబాయ్.
బాబాయ్.
సో ఇవండి ఈసారి కప్పల్ బాక్స్ లో వచ్చిన ఐటమ్స్ అన్ని. ఇంకా వీటన్నిటిని ఖతం చేసే పనిలో ఉందాం. Okay
Okay
let's go. So అదండి ఇవాళ నా వీడియో. అవును, అవుటర్ ఎవరు చెప్తారు?
మీ అదండి ఇవాళకి అంతే అండి.
మీ అది అమ్మమ్మ video.
That's it for today, friends. See you all in another video. Till then, take care and bye bye.
అది మేము కూడా బాయ్ చెప్పాలి కదా, ముగ్గురు కలిసి చెప్తాం.
Three, two, one,
bye.
ఏ వచ్చింది? సరే చలో, జరగండి అటు ఇటు, నేను మధ్యలోకి వస్తాను.
Saketh, move.
నువ్వేమో కప్పలా ఎంత కూర్చున్నావు?
Not a copper. I'm not a copper.
అమ్మ నేను నాయే నీకన్నా పెద్దగుంది, నేనేం చేయాలి?
నాకు ప్లేస్ ఇవ్వాలి కదా. ఆ, అది బెటర్. నువ్వు కూడా ఇంత పక్క తిరుగు.
ఇంకా పక్క తిరగాల?
ఓకే సరే ఓకే.
ఇంకా పక్క తిరిగా.
నువ్వేంది నా మైక్ లోపల పెట్టుకున్నావు ఎట్లా?
అదే కదా.
ఓకే నాకేది మైక్?
ఓకే మైక్ పెద్దది ఇదిగో.
ఇది మైక్ బాక్స్. పర్లేదులే పెట్టుకో త్యాగరాజ్. మైక్ ఉన్న వాళ్ళు మాట్లాడాలి మరి.
మాట్లాడదాం.
మీరెందుకు మాట్లాడా?
మాట్లాడదాం.
సరే ఇదేంటి ఓపెన్ చేసి పెట్టావు?
Let's go.
సో గైస్ ఇప్పుడు మనం అన్బాక్సింగ్
ఏయ్ ఆహా.
మాట్లాడుతున్నా.